వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ ninety. అమ్మా సంధ్య. ఏంటి బావగారు? నీ హస్బెండ్తో ప్రాబ్లం ఏంటి తల్లి? ఆడదాన్ని బానిసగా చూసే మైండ్ సెట్ ఉన్న వ్యక్తి బావగారు. అతని గురించి మళ్ళీ నన్ను అడక్కండి. ఇన్నేళ్లకి నాకు స్వేచ్ఛగా బ్రతికే అవకాశం దొరికింది. పైగా అక్కని కలిశాను. ఇది చాలు. నేను ఎక్కడికైనా వెళ్ళి హాయిగా బ్రతికేస్తాను. నువ్వు ఇక్కడి నుండి వెళ్ళడానికి నేను పర్మిషన్ ఇవ్వను సంధ్య. నీకు మేమున్నాం. అనాథలా బ్రతుకుతాను అంటే అస్సలు ఊరుకోను. వశిష్ఠ గారి మాటలకి కష్టంగా సరే అంటారు. సంధ్య రెస్ట్ తీసుకుందువు పద అని మహేష్ గారు గెస్ట్ రూమ్కి తీసుకెళ్ళిపోతారు. డాడీ. ఏంటి దేవ్? పిన్ని తన హస్బెండ్ గురించి చెప్పడానికి కూడా ఇష్టపడట్లేదంటే అతను అంత దుర్మార్గుడనే కదా? అవును దేవ్. ఆవిడ మళ్ళీ ఆవిడని మళ్ళీ ఎవరు ఆ టాపిక్ అడిగి ఇబ్బంది పెట్టకండి. అలాగే నాన్న. డాడీ రేపు అందరూ టెన్కి రెడీగా ఉండండి. దేనికి నాన్న? సర్ప్రైజ్ అని నవ్వి విహాన వంక పైకి రా అన్నట్టు చూసి వెళ్ళిపోతాడు విరాంష్. అందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. వినయ్ కూడా సౌమిత చెవిలో రూమ్కి రమ్మని చెప్పి వెళ్ళిపోతాడు. కానీ ఆమె స్వచ్చిత్తు ప్రణవాలతో ఆడుకుంటూ వినయ్ మాటని కూరలో కరివేపాకులా తీసేస్తుంది. పై ఫ్లోర్ నుండి అదంతా చూస్తున్న వినయ్కి ఒళ్ళు మండిపోతుంది. కానీ ఏం చేయలేక సైలెంట్గా తన గదిలోకి వెళ్ళి ల్యాప్టాప్ ఓపెన్ చేస్తాడు. గదిలోకి వెళ్ళిన విహానాన్ని ముద్దుతో చుట్టేస్తాడు విరాంష్. అతని ఫీలింగ్స్ అర్థమవుతుంటే ఇద్దరి మధ్య దూరాన్ని ముద్దులో పక్కన పడేస్తారు. After some time. తన ఛాతీ మీద పడుకుని ఏదో ఆలోచిస్తున్న ఆమెను నుదుట ముద్దును పెట్టి వదినకి కాల్ చేసి మాట్లాడు విహా, నువ్వు మాట్లాడతావని చాలా వెయిట్ చేస్తున్నారు. సరే అని విరాంష్ మొబైల్ నుండి కుసుమకి కాల్ చేస్తుంది విహాన. రింగ్ అవుతున్న ఫోన్ చేతిలోకి తీసుకుని విరాంష్ నేమ్ చూశాక అతనే అనుకుని హలో విరాంష్ అంటుంది కుసుమ. అక్కా. చెల్లి వాయిస్కి కన్నీళ్లు వచ్చేస్తుంటే విహా అని మెల్లిగా పిలుస్తారు. ఎలా ఉన్నావురా? బాగున్నాను. పిల్లలు ఎలా ఉన్నారు? వాళ్ళు కూడా బాగున్నారు. నీతో ఒక విషయం మాట్లాడాలక్కా. ఏంటి విహా? నువ్వు, బావ, అత్తయ్య ఇక్కడికి వచ్చేయండి. మేము అక్కడికి ఎందుకు విహా? మా మావయ్య మిమ్మల్ని పర్మనెంట్గా ఇక్కడికి వచ్చేయమని చెప్పారక్కా. అయ్యో మేము అక్కడెందుకు విహా, వద్దు, అలా ఉండడం బాగోదు. పిల్లల్ని నీకు నచ్చినన్ని రోజులు ఉంచుకొని పంపించు, సరేనా? లేదక్కా, మా మావయ్య సీరియస్గా చెప్పారు. నో చెప్తే అస్సలు ఊరుకోను అన్నారు.
అదేంటి విహాన్, నీ మెట్టింట్లో మేమెలా ఉంటాం? వద్దు తల్లి, బాగోదు, నాకిష్టం లేదు. మీ మావయ్యకి నువ్వే ఏదో ఒకలా చెప్పు. ప్లీజ్ నన్ను బలవంతం చేయొద్దు. నాతో ఉండడం ఇష్టం లేదా అక్కా? నీతో ఉండడం కాదురా, పెళ్ళై భర్త పిల్లలు ఉండి నీ మెట్టింట్లో ఉండడం కరెక్ట్ కాదు. నీకు కూడా పుట్టిల్లు ఉండాలిగా. వద్దురా, నా మాట విను. స్పీకర్లో మొత్తం విన్న విరాంశ్ వదినా అని పిలుస్తాడు. చెప్పు విరాంశ్. రేపు నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ డే. మీరు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. దానికోసమైనా వస్తారా? అయ్యో తప్పకుండా వస్తాను విరాంశ్. సరే, టూ అవర్స్లో మా మనుషులు వస్తారు. మీ హస్బెండ్ని అత్తయ్యని కూడా రెడీగా ఉండమని చెప్పండి. కానీ ఆయన ఎలా విరాంశ్? Don't worry, మనది ప్రైవేట్ జెట్, మీ ముగ్గురిని మా వాళ్ళు సేఫ్గా తీసుకొస్తారు. సరే విరాంశ్ అని ఫోన్ కట్ చేసి సంపత్కి కొంచెం మంచి బట్టలు వేసి సెక్కుకి విషయం చెప్తుంది. రాను అంటే వదిలేసి పోతుందని అర్థమై ఆల్ హోల్స్ క్లోజ్ చేసుకుని సైలెంట్గా సెక్కు కూడా రెడీ అవుతుంది విమానంలో విహరించాలని. ఆంష్ ఏంట్రా? అక్కకి ఇష్టం లేనప్పుడు ఫోర్స్ చేయడం కరెక్ట్ కాదేమో. డాడీ మాట్లాడతారులే, don't worry అని విహానను దగ్గరికి తీసుకుంటాడు. ఓయ్. ఉమ్. రేపు సర్ప్రైజ్ ఏంటో గెస్ చెయ్. ఏమో, ఈ గెస్సింగులు నా వల్ల కాదు బాబు. నాకు మాత్రం తట్టుకోలేని హ్యాపీనెస్ అని అర్థమైంది. అందుకే నన్ను నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. మంచి క్లారిటీగా ఉన్నావు. మరి నీతో ఉంటే ఇలానే ఉండాలి. చిన్నగా నవ్వి డాడీ నన్ను చైర్మన్ అవ్వని చెప్పినప్పుడు నో చెప్పాను కదా. ఉమ్. నా డెసిషన్ నీకు ఓకేనా? అంటే? ఇంటికి పెద్ద కొడుకుగా నీ భర్త చైర్మన్ అవ్వాలి కానీ మరిది అవుతున్నాడు కదా. అందుకు నీకేం అనిపించట్లేదా? మనం ఆఫీస్లో కలిసిన కొత్తలో అందరికీ దూరంగా వెళ్ళిపోదాం, నువ్వు నేను నువ్వే నన్ను పోషించు అని అడిగావు. అక్కడే అర్థమవుతుంది ఆంష్, మేల్ ఈగో అనేది లేకుండా కేవలం నా కోసమే ఆలోచిస్తావని. అలాంటిది నువ్వు చైర్మన్ గానే ఉండాలని ఎందుకు అనుకుంటాను? నా గెస్ కరెక్ట్ అయితే రేపు నీ సర్ప్రైజ్ విరాంశ్ దేవనంద వైఫ్గా గర్వపడేలా చేస్తుంది అన్న నమ్మకం నాకుంది. విన్నీకి నీకు కంపారిజన్ చేసే ఇంట్రెస్ట్ నాకు లేదు. నువ్వు నీ ప్రేమ ఇలానే నాకు కావాలి ఆంష్. ఈ ఆస్తి ఇవన్నీ నాకు నీకు మధ్య గీత అవ్వకూడదు. ఆ ఆమె ఆలోచన తెలిసినా కావాలని తను అలాంటి ప్రశ్న అడిగాడు. విహాన ఆన్సర్కి క్లీన్ బౌల్డ్ అయిపోయాడు విరాంశ్. ఇదిగో ఇలా నన్ను నీ మాటలతో చేష్టలతో పిచ్చోణ్ణి చేసి వదిలేశావు రౌడీదానా అని మళ్ళీ ఇద్దరి పెదవులు కలిపేస్తాడు.
బెరుకుగా లోపలికి వస్తున్న కుసుమని చుట్టేస్తారు కళ్యాణ్, ప్రణవ్లు. ఎలా ఉన్నారు నాన్న? పిన్నిని ఇబ్బంది పెట్టడం లేదు కదా? లేదమ్మా అని ప్రణవ్ అనగానే వాడి తల నిమిరి ఎదురుగా ఉన్న విహానని హత్తుకొని ఏడ్చేస్తుంది కుసుమ. అక్క ష్ ఏడవకు ప్లీజ్, నాకు కూడా ఏడుపొస్తుంది. నేను ఏడిస్తే మీ మరిది ఊరుకోడు. విరాంశ్ పేరు చెప్పగానే కళ్ళు తుడుచుకుని హ్యాపీగా ఉన్నావా తల్లి అని అడుగుతుంది కుసుమ. చాలా హ్యాపీగా ఉన్నాను రా అక్క అని అందరి ముందుకి తీసుకెళ్తుంది. వాళ్ళ వెనకే వచ్చిన సంపత్ సెక్కులను సోఫాలో కూర్చోబెట్టి వశిష్ఠ గారికి నమస్కారం చేస్తుంది కుసుమ. ఇలా రామ్మా అని ఆయనకి రైట్ సైడ్ సోఫా చూపిస్తారు. కొంచెం భయంగానే ఆయన చెప్పిన ప్లేస్లో కూర్చున్న కుసుమ విహాన వంక చూస్తుంది. భయపడకు అని కళ్ళతోనే చెప్పి విరాంశ్ కోసం చూస్తుంది. మీ మరిది రెస్ట్ తీసుకుంటున్నాడు అక్క. విహా మాటలకి చిన్నగా నవ్వుతుంది కుసుమ. అమ్మ విహా, అందరికీ జ్యూస్ తీసుకురా. అలాగే మావయ్య అని అందరికీ జ్యూస్ ఇచ్చి కుసుమ పక్కన కూర్చుంటుంది. గ్లాస్ పట్టుకొని కూర్చున్న ఆమెతో చూస్తే కాదు, తాగితేనే రుచి తెలుస్తుంది కుసుమ అంటారు వశిష్ఠ గారు. వశిష్ఠ గారి మాటలకి ఇబ్బందిగా నవ్వి జ్యూస్ తాగడం స్టార్ట్ చేస్తుంది. ఇక్కడ నువ్వు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు విహాకి ఇది అత్తారిల్లే కాదు పుట్టిల్లు కూడా. దానికోసం నువ్వు దూరంగా ఉండాల్సిన అవసరం లేదు. మౌనంగా ఉంటుంది కుసుమ. సరే ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని వర్కర్స్ హెల్ప్తో సంపత్ని రూమ్లోకి పంపించాక సెక్కుకు కూడా రూమ్ చూపించమని చెప్పి పంపించేస్తారు. నిద్రలేచాక కిందకు వచ్చిన విరాంశ్కి విషయం తెలిసి కుసుమని పలకరించడానికి వెళ్తాడు. వదినా! డోర్ దగ్గర ఉన్న అతన్ని చూసి రా విరాంశ్, అక్కడే ఆగిపోయావే? లోపలికి వచ్చి సంపత్ వంక చూసి ఒకసారి ఒకసారి చూసి డాక్టర్స్ వస్తున్నారు ఇతన్ని చెక్ చేయడానికి, రిపోర్ట్స్ ఇవ్వండి. అలాగే అని విరాంశ్కి హాస్పిటల్ ఫైల్ ఇచ్చి ఇప్పుడు అవసరమా విరాంశ్, ఇలా ఉంటే ఏమైంది? మీకు ఆయన ఇలా ఉండడం ఇష్టమా వదినా? కాదు బాబు, మళ్ళీ లేచి నడిచాక ఎలాంటి చెత్త పనులు చేస్తారో అని నా భయం. ఈసారి అలా జరగదులే వదినా, నేనున్నాను కదా, భయపడకండి అని చెప్పి సంపత్ వైపు చూసి వెళ్ళిపోతాడు విరాంశ్. కుసుమ ఇన్ని రోజులు పసిపాపలా తనకి అన్నీ దగ్గరుండి చేస్తుంటే ప్రేమ అనుకున్న సంపత్ ఇప్పుడు తన మాటలు విని కన్నీళ్లతో ఆమె వంక చూస్తాడు. అది అర్థమైన కుసుమ నన్ను పురుగు కన్నా హీనంగా చూసినా బాధపడలేదు కానీ నా చెల్లి మీద మీ కళ్ళు ఉన్నాయని తనని నాకు తెలియకుండా మాటలతో చేతులతో ఇబ్బంది పెడుతున్నారని తెలిసిన రోజున మీరంటే భర్తగా ఉన్న ప్రేమ చచ్చిపోయింది. తాళి కట్టించుకున్న పాపానికి మిమ్మల్ని భరిస్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
కుసుమ మాటలు విన్నాక తనెంత పెద్ద తప్పు చేశాడో తెలుస్తున్నా సారీ అని చెప్పడానికి నోరు రావట్లేదు. చేతులెత్తి దండం పెట్టడానికి చేతులు సరిగ్గా లేవు అని తనలో తనే బాధపడతాడు సంపత్. డాడీ. ఏంటి దేవ్? డాక్టర్స్ని పిలిపించమన్నారు కదా, వస్తున్నారు. అలాగే, ఎంత ఖర్చయినా పర్వాలేదు. అతను లేచి తిరగాలి. అప్పటి వరకు కుసుమ ఇక్కడి నుండి వెళ్ళకూడదు దేవ్. అలాగే, వదినతో నేను మాట్లాడతాను అని ఫోన్ కాల్ రావడంతో ఫాస్ట్గా కారు వైపు పరుగులు పెడతాడు విరాజ్. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్స్ కొంచెం అటు ఇటు అవ్వచ్చు, because నేను హాస్పిటల్లో ఉన్నాను. కొంచెం అడ్జస్ట్ అవ్వండి అబ్బా. డెలివరీ వల్ల అప్డేట్స్ ఇవ్వలేకపోతున్నాను. Thank you.